Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. భయపడకు నేను నీ కేడెమును బహుమానము. భయపడకు నేను నీ కేడెమును బహుమానము. అత్యధికముగా చేతునని, అత్యధికముగా చేతునని యెహోవా దేవుడే పల్కెన్, యెహోవా దేవుడే పల్కెన్. ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేల్ ప్రజల కొరకై ఇవ్వబడిన వాక్యం. శత్రువులు ఇశ్రాయేల్ ప్రజల మీద విజయం సాధించాలని వారెంతో కష్టపడి శక్తి సామర్థ్యాలని ప్రదర్శించిన వారికి విజయం దక్కదు కదా, వారికి అపజయమే. కారణం ఏమంటే, దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను ఎన్నుకున్నాడు. వారి యొక్క విజయాలన్నిటి వెనుక దేవుడే ఉన్నాడు. వారి ప్రతి ప్రయత్నంలో దేవుడు వారికి తోడుగా ఉండి వారికి విజయాలను ఇస్తూ శత్రువుని సిగ్గుపరుస్తూ వచ్చాడు. కనుక ఇశ్రాయేల్ ప్రజలు వారికి ఉన్నటువంటి గొప్ప ఆదరణ, ఆదరువు, రక్షణ, కేడము దేవుడే. కనుక అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి ఇశ్రాయేల్ ప్రజలు దేవునితో వారికి ఉన్నటువంటి ఆ సాన్నిహిత్య, ఆ యొక్క జీవన శైలిని మనం గమనించినట్లయితే ఇశ్రాయేల్ ప్రజలు ఎన్నో ఒడిదొడుకుల్ని ఎదుర్కొన్నారు, ఎన్నో ఇబ్బందుల్ని సవిచూచారు. వారు బానిసత్వపు జీవితాన్ని కూడా జీవించారు. బానిస బ్రతుకు ఎంత చేదుగా ఉంటుందో కూడా వారు అనుభవించారు. అయినప్పటికీ అలనాడు ఇశ్రాయేల్ ప్రజల కొరకైనటువంటి వాగ్దానం, దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చినటువంటి వాగ్దానం, ఆయన ఎన్నడూ మరిచేవాడు కాడు గనక వారి పరిస్థితులలో వారికి తోడుగా నీడగా ఉండి ఆయన వారిని నడిపించాడు. కనుక ఈ యొక్క వాక్యంలో ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, నీ దేవుడనైన యెహోవాను నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను, నేను నీ కుడి చేయి పట్టుకొని ఉన్నాను అంటాడు. కనుక దేవుడు తన ప్రజలను ఎన్నడూ విడిచిపెట్టలేదు. ఈనాడు వేకువజామున దేవుడు మనతో మాట్లాడే అంశం ఏమిటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు మన రక్షకుడు మనకు తోడుగా ఉన్నాడు, మన చేయి కుడి చేయి పట్టుకొని ఉన్నాడు. కనుక మనం కూడా ఎన్నో సమస్యల గుండా, ఎన్నో ఇరుకులు ఇబ్బందుల గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. మన చేయి వెన్నడు విడవలేదు. కనుకనే మనము మన యొక్క విశ్వాస జీవితంలో జయాన్ని చూస్తూ ఉన్నాము, సైతానుకు అపజయాన్ని చూస్తూ ఉన్నాం. ఈ విశ్వాస జీవిత పోరాటంలో దేవుడు మన కుడి చేతిని పట్టుకొని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు మనం గమనించినట్లయితే మనము నిత్యము సదా దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించే వారమై ఉంటున్నాం. కనుక మనం భయపడవద్దు, మనం వెరవవద్దు, మనము అధైర్యపడవద్దు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనేటువంటి ఒక స్థిర నిర్ణయం కలిగిన బిడ్డలమై సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేస్తాడు. మనము నిత్యము ఆయన్ని, ఆయన చేసిన మేళ్లను తలంచుకుంటూ ఆయన స్తుతులు స్తోత్రాలు చెల్లించేటువంటి బిడ్డలముగా ఉందుముగాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి అభయమైన ఒక మంచి వాగ్దానాన్ని బట్టి వందనాలు. భయపడకుము అన్నావు. అవును తండ్రి, అలనాడు ఇశ్రాయేలు ప్రజల పక్షాన నువ్వు నిలబడ్డావు. ఈనాడు నీవు మాకు తోడుగా ఉన్నావు. నీవు మాకు తోడుగా ఉండగా మాకు ఎలాంటి అపజయము, భయం లేదు. కనుక మమ్మల్ని కాపాడే దేవుడవు, మమ్మల్ని పోషించే దేవుడవు తండ్రి. నీవు మా పట్ల చేస్తున్న ప్రతి మేలులను బట్టి నీకే స్తుతి స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమంతటి కొరకు నీ కృపను కోరుకొంచున్నాం. నీ ప్రియ బిడ్డలందరికీ నువ్వు సహాయం చేస్తూ వారి ప్రతి అవసరత అక్కర్లు తీర్చి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.